రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా party జాతీయ కార్యదర్శి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో జిల్లాల వారి కార్యకర్తలతో సమావేశాన్ని నిర్వహించారు. రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా party జాతీయ కార్యదర్శి పేరం శివ నాగేశ్వరరావు గౌడ్ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని రానున్న ఎన్నికల్లో పార్టీని ప్రజల వద్దకు ఏ విధంగా తీసుకువెళ్లాలో సమీకరించి పేద ప్రజలకు మన వంతు సహాయ సహకారాలు ఏ విధంగా వారికి అందాలో పార్టీని సమిష్టి కృషితో బలోపేతం చేయాలని, పేద ప్రజలకు అండగా ఉండడానికి మన పార్టీ కృషి చేస్తుందని తెలిపారు. డాక్టర్ సుభానీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమిస్తూ అపాయింట్మెంట్ ఆర్డర్ను అందజేశారు. షేక్ మస్తాన్ వలీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పార్టీ జనరల్ సెక్రటరీగా మరియు ఎర్నేని కిరణ్ కుమార్ ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జిగా బాధ్యతలను అప్పగించారు. ఫిబ్రవరి 3, 2024 సాయంత్రం 3 గంటలకు గాంధీనగర్లో గల ప్రెస్ క్లబ్ నందు రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని, దీనిలో భాగంగా ప్రెస్ మీట్ నందు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వల్ల ప్రజలకు ఒరిగిందేమీ లేదని, దళితులు, పేద ప్రజలు అందరూ ఎన్నో విధాలుగా నష్టపోయారని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక అన్ని విధాలుగా రాష్ట్రం మసకబారిందని, అమ్మఒడి ఇచ్చినట్టు ఇచ్చి మద్యం ద్వారా దానికి 10 రెట్లు ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రజల వద్ద నుండి వసూలు చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈసారి 175 నియోజకవర్గాల్లో అసెంబ్లీ స్థానాల్లో మరియు 25 రాజ్యసభ స్థానాల్లో పోటీ చేస్తామని ఆయన స్పష్టం చేశారు.
పేర శివనాగేశ్వరరావు నేషనల్ సెక్రటరీ, జాతీయ కార్యదర్శి ఈ రోజున మీ ముందుకు రావడం జరిగింది. ప్రత్యేకంగా ఈ రోజున రానున్నటువంటి శాసనసభ, పార్లమెంట్ ఎన్నికల్లో రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున శాసనసభ స్థానాలు 175, పార్లమెంటు స్థానాలు 25 స్థానాలకి అందరూ కలిసి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేయడానికి మీడియా ద్వారా ముందుకు రావడం జరిగింది. మరే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు మీరు. పరిపాలన ఆశాజనంగా లేదు. మరి ఆ రోజున మేమందరం కూడా మరి ఇక్కడే జగన్మోహన్ రెడ్డి గారికి సంపూర్ణ మద్దతు తెలియజేశాం. రాజశేఖర రెడ్డి గారి కుమారుడు రాజశేఖర రెడ్డి గారి కన్నా బాగా పరిపాలన చేస్తారని చెప్పి మేము ముందుకు చెప్పడం జరిగింది. మరి ఆయన మరి చూసుకుంటే అందుకు భిన్నంగా పరిపాలన తీసుకొచ్చారు. చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టినటువంటి పార్టీ. అది ఎక్కువగా దళితులకు, ఆదివాసులకి, మైనార్టీలకి, బడుగు బలహీన వర్గాలకి రక్షణ కవచంగా ఉండే పార్టీ. మరి ఆ పార్టీలో ఉన్నటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎస్సీ మహిళలపై దారుణమైనటువంటి మానభంగాలు జరుగుతున్నాయి. అలాగే నర్సీపట్నం డాక్టర్ గారిని చంపడం, ఒక మాస్క్ లేనందున మాస్క్ గురించి ఒక డాక్టర్ కూడా చంపడం చాలా బాధాకరం. మరి అట్లాగే కాకినాడలో చూసుకుంటే ఒక డ్రైవర్, ఒక ఎమ్మెల్సీ పిల్లవాడిని చంపేసి ఇంటికి తీసుకొచ్చి పార్కు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పక్కన పెట్టుకొని ఈ రోజున మన శాసన మండలి సభ్యులుగా కొనసాగడం చాలా బాధాకరంగా ఉంది. ఇలా చూసుకుంటే చాలా ఆయన దళితులు ఓట్లు వేసుకొని దళితుల పైన అధికారం చలాయిస్తూ దళితులనే టార్గెట్ పెట్టుకొని వాళ్ళని మర్డర్లో మానవంగా చేస్తూ ఈరోజు పరిపాలన చేయడం చాలా బాధాకరంగా ఉంది. ఇవన్నీ కావాలి, దానిలో మేము తప్పట్లేదు. నవరత్నాల పేరుతో భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు డాక్టర్లు కానీ ఇంజనీర్లు కానీ సుమారు 300 పైన పిల్లలు చదువుకోవడానికి బయటకు వస్తున్నారు. వాళ్ళ కనీసమైన ఉపాధి లేక పక్క రాష్ట్రాల్లోకి వెళ్ళి 5,000, 10,000, 20,000 మన పిల్లలు అక్కడ బెగ్గర్లా బతకడం చాలా బాధాకరంగా ఉంది. మరి అదేవిధంగా చూసుకుంటే మరి ఆయన వచ్చాడు ఆ రోజున మొట్టమొదటి శాసనసభ సమావేశాలప్పుడు 2016 ప్రాంతంలో స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పి ఆయన స్వయంగా ఆ రోజున 2016 సంవత్సరం చెప్పడం జరిగింది స్వయంగా. మరి ఈరోజు చూసుకుంటే 3 రాజధానులు అని చెప్పి అన్నాడు. ఈ రోజున ఒక్క రాజధాని కూడా ఆయన నిర్మాణం చేపట్టలేకపోయాడు. కనీసం ఒక మట్టితో కూడా లేదు. మరి ప్రజా ప్రభుత్వాలు కట్టినటువంటి బంగ్లాల్ని మీరు చూసుకోండి. ప్రజాభవన్ పూర్తి చేశాడు రానంగానే అది సుమారు 11 కోట్ల రూపాయలు ఉన్నటువంటి బిల్డింగ్ పూర్తి చేశారు. అది వ్యక్తిగత కక్షలతో ప్రజాధనం వృధా చేయడం తప్ప ఏమీ లేదు. దానివల్ల ప్రజాప్రభుత్వం మేము అనుకున్నాం కానీ ఇది ప్రజాప్రభుత్వం కాదు, ప్రజల రక్షణ లేని ప్రభుత్వం అని చెప్పి మేము రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మేము ఖండిస్తూ నిలదీస్తున్నాం. ఈ రోజున మరి దళితులు ఉన్నారు, ఆదివాసులు ఉన్నారు, పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. నవరత్నంలో పెట్టేస్తాం, మీకు ఏం లేదని చెప్పి చెప్పడం దుర్మార్గమైనటువంటి దారుణమైనటువంటి ఆలోచన. మరి ఇవన్నీ చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. మరి ఆయన పరిపాలన చూస్తుంటే మరి మీరు చూసుకోండి, పేద పడుచులకు ఆడపడుచులకు అండగా ఉంటామని చెప్పి మరి ఈ రోజున దుర్మార్గమైనటువంటి ఏంటంటే ఆయనే స్వయంగా మద్యం అమ్మించడం చాలా బాధాకరంగా ఉంది. మరి సామాన్యుడిని మరి ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి. మరి మీరు చూసుకుంటే అమ్మఒడి ఇచ్చాడు ఆయన, సంతోషం. అన్ని సంవత్సరాలు 10,000 అయ్యఒడి పెట్టి సాయంత్రానికి ఆ 200 రూపాయలు చొప్పున తీసుకుంటున్నాడు. ఆయన 10,000 ఇస్తున్నాడు, 10,000కి ఏమో 10 రెట్లు లాగేసేస్తున్నాడు. ఇప్పుడు అమ్మఒడి ఏమో ఉదయం రాత్రి అయ్యబడి అయిపోతుంది. ఎన్ని పథకాలు, సంక్షేమ పథకాలు అని చెప్పి పెట్టేసి దారుణమైనటువంటి మరి పరిపాలన ఉన్నది. ప్రజాస్వామ్యంలో ప్రజల రక్షణ లేకుండా పోయింది. మరి ఇసుక చూసుకుంటే ఇసుక కూడా దొంగల దోపిడీ అయిపోయింది. మరి ఈ రోజున ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఉచితంగా అందరికీ ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజున ఇసుకను కూడా వ్యాపారం చేసుకుంటూ మరి మేస్త్రి కానీ వీళ్ళు ఉన్నారు, బిల్డర్స్ వీళ్ళందరూ కూడా పాపం దిక్కుదోచని పరిస్థితుల్లో రేట్లు పెరిగిపోయి సామాన్యుడికి ఇల్లు కట్టుకోలేని పరిస్థితులు ఈ రోజున ఉండటం జరిగింది. అందువల్ల ఈ ప్రజాప్రభుత్వం అని చెప్పి అనుకుంటాం కానీ ప్రజా ప్రభుత్వం కాదు, రాక్షస ప్రభుత్వం అని చెప్పి రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున మేము ప్రధానంగా జగన్మోహన్ రెడ్డికి మద్దతు తెలుపుతూ చాలా బాధపడుతున్నాం. అందువల్ల ఏంటంటే రానున్నది మరి ఏ పార్టీ అధికారంలో వస్తుంది మాకు తెలియదు. మేమైతే అన్ని స్థానాలు పోటీ చేసి 175 శాసనసభ స్థానాలకి అట్లా 20 స్థానాలు కూడా మేము పార్టీలో పోటీ చేస్తామని చెప్పి ఘంటాపథంగా చెప్తూ, రానున్నది పేదల ప్రభుత్వం, ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం కాదు. ప్రజలందరూ కూడా ఓటేశారు కానీ ఎవరు కూడా సంతోషకరంగా లేరు. ఎందుకంటే మీరు చూసుకోండి, ఒక పరిశ్రమ లేదు, ఒక ప్రాజెక్ట్ లేదు. పేద పిల్లలు ఈ రోజున మీకు భారతదేశంలో కాదు, మన ఆంధ్ర రాష్ట్రంలో.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.